కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే, వైసీపీలో కీలక నేత, సీనియర్ నేత కన్నబాబు గారు, ఇప్పుడు ఆయన మీద ఒక చర్చ అయితే నడుస్తోంది. ఎంతవరకు పార్టీ విషయంలో పార్టీని సమన్వయం చేసుకొని ముందుకు నడిపించే విషయంలో సక్సెస్ అవుతున్నారు అనేది. ఎందుకంటే ఆయనకి ఇప్పుడు పార్టీ పరంగా రెండు పదవులు ఉన్నాయి. కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే, అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు, అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతానికి కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు వైఎస్ఆర్సీపీ తరఫున. ఖచ్చితంగా ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని కోఆర్డినేట్ చేసుకునే విషయంలో కూడా ఆయన ఎప్పటికప్పుడు కీలక అడుగులు వేస్తున్నారు అనేది. కాకపోతే కొన్ని కొన్ని నెగిటివ్ పాయింట్స్ అయితే ఉంటాయి, ఏ ఎమ్మెల్యే మీదైనా, ఏ మాజీ ఎమ్మెల్యే మీదైనా, ఏ ఇన్ఛార్జ్ మీదైనా. ఇప్పుడు కన్నబాబు గారి మీద కూడా అలాగే ఉంది పరిస్థితి. ఏంటి అంటే, ఓకే, ఆయన కాకినాడ టు విశాఖ, విశాఖ టు కాకినాడ తిరుగుతున్నారు, ఇక్కడ చూసుకుంటున్నారు, అక్కడ చూసుకుంటున్నారు, ఒక రకంగా సవ్యసాచి అంటారు కదా, రెండు పదవులు అంటే అటు ఇటు రెండింటిని కోఆర్డినేట్ చేసుకుని ముందుకెళ్ళాలి. అదే నేపథ్యంలో ఉత్తరాంధ్ర అంటే ఓన్లీ విశాఖ ఒక్కటే కాదు, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల విషయంలో కూడా ఆయన వైసీపీకి సంబంధించి ఆ నియోజకవర్గాల్లో కార్యకర్తలు కానీ, ఆ నియోజకవర్గంలో వైసీపీ నేతలు కానీ సమన్వయం చేసుకుని వైఎస్ఆర్సీపీకి సంబంధించి అలాగే అధికార పక్షం యొక్క లోపాలను, తప్పిదాలను ఎత్తి చూపుతూ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే విషయంలో ఖచ్చితంగా ఆయన కోఆర్డినేట్ చేసుకోవాలి. ఆ విషయంలో కాస్తంత మైనస్ అవుతోంది అనేది, అంటే ఇక్కడే కన్నబాబు గారి సక్సెస్ రేట్ ఏంటి అనేది. ఎందుకంటే రెండు పదవులు ఉన్నాయి, కీలకంగా ఒక రకంగా చెప్పాలి అంటే ఆ రెండు జిల్లాలతో పాటు మూడు జిల్లాలతో పాటు విశాఖ, అలాగే ఉత్తరాంధ్ర అంటే మొత్తం మూడు ప్రాంతాలు, అక్కడ మూడు జిల్లాలు, వాటితో పాటు ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని కూడా చూసుకోవాలి. అంటే ఇన్ని బాధ్యతలు చూసుకుంటూ ఆయన ఎంతవరకు సక్సెస్ అవుతున్నారు అనేది. అలాగే మొదటి నుంచి కాస్తంత మీడియాకి దూరంగా ఉంటుంటారు. వాస్తవానికి ఆయన కూడా ఒకప్పుడు జర్నలిస్టే, మీడియా నుంచి వచ్చిన వ్యక్తే, కానీ కాస్తంత మీడియాకు దూరంగా ఉంటారు అనే ఒక అపవాదు కూడా ఆయన మీద ఉంది. అధికారంలో ఉన్నప్పుడు అలాగే ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అలాగే ఉంది అనేది. ఇలాగైతే ఆయన చేసింది కూడా ప్రజలకు ఏం తెలుస్తుంది అనేది కూడా మరో ఒక వర్గం చర్చ. మరి దీన్ని బట్టి ఇంకా ఆయన సక్సెస్ రేటు ఎంత ఉందని అనుకోవాలనేది ఇంకా ప్రజలు డిసైడ్ చేసుకోవాలి.